Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకున్న ఎలాంటి సమస్యలనైనా తొలగించి మనకున్న అప్పుల బాధను తొలగించేందుకు ఒక మంచి పరిహారం అయితే మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. పరిహారం అనగానే ఏదో తెలియని వస్తువులు అనుకోవద్దు, అన్నీ మన దగ్గర ఉన్న వస్తువులతోనే ఈ పరిహారం అనేది చేయొచ్చు అనమాట. ఆ పరిహారం ఏంటి, ఆ మూడు వస్తువులు ఏంటి, మనం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ వీడియోని కొంచెం మీరు తప్పకుండా చేసిన పక్షంలో మీకు మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఇంట్లో ఉన్న ఎలాంటి సమస్యలైనా సరే తొలగిపోతాయి. ఆ సమస్యలు ఏంటి అనేది కూడా నేను చెప్తానండి. అంతేకాకుండా ముఖ్యంగా అందరూ ఇబ్బంది పడే ఒక బాధలు ఏంటంటే రుణ బాధలు, అప్పుల బాధలు. ధన ఆదాయం లేక, మనకు ధన రాబడి లేక అప్పుల బాధలతో సతమతమైపోతూ ఏం చేయాలని తోచక దిగులు పడుతూ కష్టపడుతూ మన ఇంట్లో కలహాలతో ఇలా బాధపడుతూ ఉంటాం. వీటన్నిటికీ ఒకే ఒక ముగింపు అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీరు చేసుకు ఈ వీడియో చూసి మీరు చేసుకున్న దానివల్ల మీ అన్ని సమస్యలకు పరిష్కారం అనేది దొరుకుతుందండి. ఇక ఏం కావాలి, ఏం చేయాలి అన్నప్పుడు ఇక మూడు వస్తువులు అనేది మనం చేర్చిపెట్టినప్పుడు తప్పకుండా మన ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవండి. అంతేకాకుండా అప్పుల బాధ తొలగిపోతుంది. ఎంత పెద్ద మొత్తం అప్పైనా సరే తొందరగా తీరిపోయే ఒక ధన రాబడి అనేది మనకు కలుగుతుందన్నమాట. ధన ధనం కనిపిస్తూ అప్పుల బాధ లేదు అంటే ఆ ఇంట్లో సగం సుఖ సంతోషాలు ఉండటమే. మనకు ధనం అనే కాదండి, మిగతా సమస్యలు, ఇంట్లో భార్యాభర్తల గొడవలు కానివ్వండి, ఇంట్లో చికాకులు కానివ్వండి, మనకున్న నెగిటివ్ ఎనర్జీని అంతా తొలగించేస్తే సుఖ సంతోషాలు ఉంటాయి. ఆ నెగిటివ్ ఎనర్జీ తొలగించుకోవటానికి ఇప్పుడు ఈ పరిహారం అనేది ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఇక ఈ పరిహారానికి కావాల్సింది ఏంటంటే, మొట్టమొదటిగా ఒక బౌల్ అనేది తీసుకోండి, ఒక గ్లాసు బౌల్ అనేది తీసుకోండి. ఏ ఏ పరిహారాలకైనా మనకు గ్లాస్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కదా, ఈ గాజు బౌల్ గ్లాస్ అనేది తీసుకున్నట్లయితే మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. గ్లాస్ బౌల్ లేదు అన్నప్పుడు మనం మట్టి బౌల్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఒక చిన్న ప్రమిది కూడా తీసుకోవచ్చు, కొంచెం మరీ చిన్నది కాకుండా కొంచెం పెద్ద సైజు ప్రమిది అనేది కూడా తీసుకొని మనం చక్కగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మినిమం ఇలాంటి గాజు బౌల్ అనేది తీసుకుంటే మంచిగా ఉంటుంది. ఒక మూడు అనేది కొనిపెట్టుకొని మనకు ఏ పరిహారాలకైనా సరే ఇలాంటి చిన్న చిన్న తాంత్రిక పరిహారాలకి చేసుకోవటానికి మంచి ప్రయోజనం ఉండటానికి గ్లాస్ బౌల్ అనేది ఎంతో ఉపయోగపడుతుంది. అది లేని పక్షంలో మీరు మట్టి ప్రమిదలైనా చేసుకోండి అనమాట. ఇక ఏం చేయాలంటే ఇలాంటి బౌల్ అనేది ఒకటి తీసుకొని, ఒకవేళ ప్రమిద తీసుకున్నారనుకోండి, మట్టి ప్రమిద కొంచెం చిన్న సైజు ఉన్నా కానీ పర్వాలేదు తీసుకోండి. మీరు తీసుకున్న బౌలు ఆ పాత్రకి ఒక ముక్కాలు భాగం అనేది మీరు కల్లుప్పు కల్లుప్పు నింపాలండి. క్రిస్టల్ ఉప్పు అంటాం కదా మనం, సాల్ట్ కాకుండా కల్లుప్పు అనేది నింపాలి. ఎందువల్లంటే కల్లుప్పు అనేది మహాలక్ష్మీదేవికి ఒక ప్రతిరూపమైన రూపం అన్నమాట. మహాలక్ష్మీదేవి కల్లుప్పులో నిరంతర నివాసం చేస్తుందని చెప్పి మనందరికీ తెలిసిందే. కల్లుప్పు గురించి ప్రయోజనాలు చెప్పాలంటే అన్నీ ఇన్ని కాదండి, ఎన్నో ప్రయోజనాలు అన్నమాట. మనకు ధన రాబడి కానీ, మనకున్న నెగిటివ్ ఎనర్జీని పోగొట్టడానికి కానివ్వండి, ఏదైనా సరే ఒకటి రావాలన్నా పోవాలన్నా రెండిటికి ఉపయోగపడే ఒక వస్తువు ఉప్పు. ముఖ్యంగా మనకు ఆ మహాలక్ష్మీదేవి నివాసం ఉండే ఆ కల్లుప్పుని ప్ర ఉపయోగించినప్పుడు మనకున్న పేదరికం అంతా పోయి ధనవంతులుగా అవ్వడానికి ఎంతో ఉపయోగపడుతుంది అనమాట. అలాంటి కల్లుప్పుని అనేది తీసుకోండి. ఆల్రెడీ మీరు యూజ్ చేస్తున్నారు, ఇంట్లో ఉంది, ఆ కల్లుప్పు యూజ్ చేయొచ్చు అంటే తప్పకుండా యూజ్ చేసుకోవచ్చు. ఎందువల్లంటే మనం ఇది ఎలాంటి పూజ, వ్రతం, మంత్రం అలాంటివి ఏం లేదు కాబట్టి మనం పరిహారానికి చేస్తున్నాం కాబట్టి తప్పకుండా మనం యూజ్ చేసే కల్లుప్పుని ఇంట్లో ఉన్న జాడీలోది తీసుకోవచ్చు అనమాట. ఆ బౌల్కి ముక్కాలకి అనేది నింపుకోండి. తర్వాతగా పెట్టాల్సిన ఒక వస్తువు ఏంటి అంటే పచ్చకర్పూరం. మనకు నాటుమందు అంగట్లో దొరుకుతూ ఉంటుందండి పచ్చకర్పూరం. ఈ ఇట్లాంటి సుగంధభరితమైన వాసన గల వస్తువులు అనేవి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టంగా ఉంటుంది. అలాగే ఈ పచ్చకర్పూరం అనేది మనకు నెగిటివ్ నెగిటివిటీ అనేది తొలగించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మనకు మామూలుగా సూపర్ మార్కెట్లో కూడా ఒక చిన్న డబ్బాలో అనేది ఇస్తూ ఉంటారు, ఒక ప్యాకెట్లో కట్టి. అది కొంచెం ఎక్కువగా అనేది అనేది పెట్టండి. మనం నాటు మందులో తీసుకుంటే కొంచెం కోపులు కోపులుగా బిల్లలు బిల్లలుగా ఇస్తారనమాట. వాటిని ఒక పెద్ద సైజుగా తీసుకొని పెట్టండి. లేదు మాకు చిన్నది పొడి పొడిగా ఉంది అంటే ఒక చిటికెడు, రెండు చిటికెళ్ళు అయినా సరే దా కల్లుప్పు మధ్యలో అనేది పెట్టండి అనమాట. ఇప్పుడు ఇక ఏం చేయాలి అంటే దీనిపైన ఇక ఇంకొక మూడో వస్తువు మిరియాలు. మిరియాలు అనేవి ఒక స్పూన్ కానీ ఒక పిడికెడు మిరియాలు అనేవి కూడా మనం తీసుకోవచ్చు. లేదు మేము కొంచెం ఎక్కువ కాస్ట్ కదండి మిరియాలు, ఎక్కువ పోయలేమనుకున్నప్పుడు ఇరవై ఏడు అనే సంఖ్యలో మనం తీసుకొని, ఇరవై ఏడును కూడితే తొమ్మిది కదా, అందువల్ల ఇరవై ఏడు అనే సంఖ్యలో మిరియాలను అనేటిని తీసుకొని కూడా మీరు ఈ ఉప్పు మీద స్ప్రెడ్ చేసేసేయండి, మొత్తం అలాగే వేసేయండి. లేదు మీరు ఎక్కువ మిరియాలు తీసుకుంటున్నారు, ఒక పిడికెడు మిరియాలు తీసుకుంటున్నారు అనుకోండి, అలాంటప్పుడు ఏంటంటే కల్లుప్పులో కలిపేసి కూడా మొత్తం మన చేత్తో అనేది పోసి పెట్టేసేయచ్చు, ఏం కాదు. లేదు మేము అన్ని పెట్టలేమనుకుంటే ఇరవై ఏడు ట్వంటీ సెవెన్ మిరియాలు అనేది నల్ల మిరియాలు తీసుకొని ఆ కల్లుప్పు పైన చూ ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టండి. ఇలాగ పెట్టిన తర్వాత దీన్ని ఇప్పుడు మీ ఇంట్లో అన్ని గదులలో ప్రతి ఒక్క గది వెనక మూల మూలలా కూడా చూపించండి. మూల మూలల్లో కూడా చూపించి, తలుపు వెనకాల ఉంటుంది కదా అలాంటి మూలల్లో కూడా తప్పకుండా చూపించి మీరు ఈ బౌల్ని మీ హాల్లో కానీ కిచెన్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఎవరైనా చూసినా కూడా ఏం కాదు. ఎవరైనా చూసేటట్టు అంటే ఎవరైనా వాళ్ళ చూపు అనేది పడేటట్లు పడితే కూడా మంచిదన్నమాట. ఎలాంటి కనుదృష్టి ఉన్నా కూడా తొలగిపోయేదానికి ఈ ఈ యొక్క తాంత్రిక పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒకవేళ ఏంటి అదేనంటే కల్లుప్పు వాసుబడి పెట్టాము అని చెప్పండి, సింపుల్గా సరిపోతుందన్నమాట. ఇలాగ పెట్టినప్పుడు మనకు మనకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. మనకున్న నరదృష్టి, కందిష్టి ఇలాంటివంతా తొలగిపోయి నెగిటివిటీ అనేది మన ఇంట్లో ఉండదన్నమాట. తప్పకుండా ఈ పరి ఈ యొక్క పరిహారం అనేది మంచిగా ప్ర ఉపయోగిస్తపడుతుందండి. మనం ఇంట్లో అలా ఓపెన్గా పెట్టినప్పుడు మూత పెట్టద్దు, అలాగే ఓపెన్గా పెట్టండి. ఆ యొక్క పచ్చకర్పూరం సుగంధభరితమైన వాసన కలది. అది మన ఇంట్లో వచ్చి అలా వెలుదెళ్తున్నప్పుడు మన ఇంట్లో లక్ష్మీదేవి నిరంతర నివాసం అనేది తప్పకుండా చేస్తుందన్నమాట. ఇప్పుడు ఈ నెగిటివ్ ఎనర్జీ కానివ్వండి, మన కున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవటానికి ఈ పరిహారం అనేది ఎంతో ఉపయోగపడుతుంది. ఇది ఇప్పుడు మీరు ఈ వీడియో ఎప్పుడైతే చూస్తారో అప్పుడు అప్పుడే కూడా చేసుకోవచ్చు. ఇది కా ఒక వారం చేయాలి, ఈ సమయంలో చేయాలనేది ఏం లేదండి, ఎప్పుడైనా కూడా మీరు చేసుకోవచ్చు. చేసినప్పుడు బౌల్లో మీరు అన్ని మూలలా చూపించేసేటప్పుడు ధన రాబడి ఎక్కువగా ఉండాలి, ధన రాబడి ఎక్కువగా ఉండాలి అని మాత్రం అనుకోండి. మీ కులదైవం, ఇష్టదైవం, అలాగే ఈ ప్రపంచ శక్తిని కోరుకుంటూ మీరు తప్పకుండా మాకు ధన రాబడి ఎక్కువ ఉండాలి, మా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోవాలి, మాకున్న కలహాలు, చీకులు, చింతలు అన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండాలని ఇలాంటి పాజిటివిటీని మాత్రమే మీరు తలుచుకుంటూ అన్ని మూలల్లో చూపించి అలా ఒక హాల్లో కానివ్వండి, ఏదో ఒక సెల్ఫ్లో అనేది పెట్టేయండి. అందరూ చూసేలాగా పెడితే కూడా ఏం కాదన్నమాట. చెప్పాను కదా, ఎవరైనా అడిగితే వాస్తుపడి పెట్టున్నామని చెప్పి సింపుల్గా చెప్పేసేయచ్చు. ఇక దీన్ని ఎప్పుడు మారవాలి అంటే పదిహేను రోజులకు ఒకసారి మారవాలండి. ఒకవేళ ఈరోజు పెట్టారు, మీరు నెక్స్ట్ అమావాస్యకు మార్చుకోవచ్చు. అప్పుడు ఒకవేళ వీటిని ఎవరు తొక్కకుండా కాళ్ళు తొక్కని ప్రదేశంలో అనేది పోసేయచ్చు. ఉప్పునంతా కూడా మీరు కరగబెట్టి కూడా షింకులో అనేది కూడా ఎక్కడ తొక్కకుండా అనేది పోసేయచ్చు. లేదు మాకు ఎవరు తొక్కని ప్లేస్ ఉంది అంటే కూడా అక్కడ అనేది కూడా పోసేయచ్చు అనమాట. మళ్ళీ కొత్తగా మీరు బౌల్ కడిగి ఆరబెట్టి మళ్ళీ కొత్తగా పేసుకోండి. ఇలా పదిహేను రోజులకు ఒకసారి చేయండి. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అంటే ఒక రెండు మూడు నెలలు చేసిన తర్వాతే మీకు ఎంతో బాగా మార్పు అనేది తెలుస్తుంది. మీ ఇంట్లో మీకు ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందని మీకే మార్పు తెలిసి మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనే ఒక ఆలోచన అనేది మీకే వస్తుందన్నమాట. తప్పకుండా ఈ యొక్క పరిహారం మంచిగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనకున్న కష్టాలు, ఇలాంటి ఏదో ఒక అడ్డంకులు అనేవి, ఏ పని చేసినా అడ్డంకులు వస్తున్నాయి, ఏ పని చేసినా కలిసి రావట్ల కలిసి రావటం లేదు అనుకునే వాళ్ళు కూడా ఈ పరిహారం అనేది తప్పకుండా చేయించండి. అందరూ చేసుకోదగ్గ పరిహారమే కాబట్టి తప్పకుండా చేసుకుని మంచి ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.